ఏలూరు జిల్లాలోని నూజివీడు నుండి తిరుమల, తిరుపతి, ద్వారకా తిరుమల మరియు విజయవాడ కనకదుర్గ దేవస్థానాలకు ఇరవై టన్నుల కూరగాయలను శ్రీ వెంకటేశ్వర స్వామి భక్త సమాజం సభ్యులు విరాళంగా పంపించారు. ఈ సమాజం ప్రతి నెల నూజివీడు పరిసర ప్రాంతాల రైతుల వద్ద నుండి నాణ్యమైన కూరగాయలను సేకరించి దేవస్థానాల్లో జరిగే అన్నప్రసాదానికి వితరణగా అందిస్తుంది. ఇప్పటి వరకు తిరుమలకు పన్నెండు టన్నుల చొప్పున ముప్పై ఒక్క సార్లు, ద్వారకా తిరుమలకు నాలుగు టన్నుల చొప్పున ముప్పై ఒక్క సార్లు మరియు విజయవాడ కనకదుర్గ అమ్మవారి దేవస్థానానికి మూడు పాయింట్ ఐదు సున్నా సున్నా టన్నుల చొప్పున కూరగాయలు పంపినట్లు సమాజం సభ్యుడు నక్కా సత్యనారాయణ తెలిపారు. వెంకటేశ్వర స్వామివారి నిత్యాన్నదానంలో నూజివీడు నుండి పంపిన కూరగాయలు ఉపయోగపడటం తమ అదృష్టంగా భావిస్తున్నామని సత్యనారాయణ తెలిపారు. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న రైతులకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు సత్యనారాయణ, మాది దేవరకొండ అండి, ఏలూరు జిల్లా నూజివీడు మండలం. తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇది ముప్పై ఒకటవ బండి. ఇట్లా దేవరకొండ, నూజివీడు పరిసర ప్రాంతాల్లో కాసిన చక్కగా మంచి కూరగాయలు తిరుమల తిరుపతి దేవస్థానానికి మన నూజివీడు నుంచి పరిసర ప్రాంతాల నుంచి ఇలా వెళ్ళటం అనేది ఇది పూర్వజన్మ సుకృతం అయ్యా. ఇలా అందరూ కూడా మన అందరూ ఇది ఆ స్వామివారికి ఇలా పంపించడం, నూజివీడు మన పరిసర ప్రాంతాల రైతులు కానీ, మన నూజివీడు ఇలా వాస్తవ్యులు కానీ వీళ్ళందరూ కూడా మన నూజివీడు నుంచి ఇలా పంపించాలని స్వామివారిని ఆ వీళ్ళందరూ కూడా ఇలా కొంచెం ముందరకు వచ్చి అందరూ మనందరినీ చేసి ఆ స్వామివారికి పంపించాలని నేను వేడుకుంటున్నానయ్యా. ఓం నమో వెంకటేశాయ. గోవిందా. గో తిరుమలకి ఇది ముప్పై ఒకటో బండి అయ్యా. ఈ ఇది పన్నెండు టన్నులు. అదే రకంగా ద్వారకా తిరుమలకి ముప్పై ఒకటి, అది నాలుగు టన్నులు. అమ్మవారికి ఇప్పుడు పంపిస్తున్నాం, ఇంత క్రితం కూడా పంపించాం. శాకాంబరి ఉత్సవాలకు ఒక ఎనిమిది టన్నులు ఇచ్చామయ్యా. ఇప్పుడు ఒక మూడు టన్నులరా. ఇలా ఇన్ని దేవస్థానాలకి తిరుమలకి, ద్వారకా తిరుమలకి నిత్యం అంటే నెల నెల వెళ్తుందయ్యా. కానీ ఈ శ్రీశైలానికి వీళ్ళకి కొంచెం వాళ్ళకి కావాల్సినప్పుడు వాళ్ళు అడుగుతున్నారు, అప్పుడు ఇస్తున్నామయ్యా. ఇలా ముందు ముందు కూడా కొనసాగించాలని కోరుకుంటున్నామయ్యా. ఓం నమో వెంకటేశాయ.